రాజ్యాంగం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కులగణను కులగణన రిపోర్టుని మరి ఈరోజు ప్రజల ముందర పెట్టిందో ఆ కులగణన రిపోర్టును కాల్చి బూడిద వేయాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ ఈ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాలు పది శాతం ఉంటే పదహారు శాతంగా చూపిస్తున్నటువంటి ఈ ఈ దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అగ్రకులాలు పది శాతం లేని వాళ్ళు పదహారు శాతంగా చూపిస్తూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం మంది ఉండగా మరి వాళ్ళను వాళ్ళ జనాభాను తక్కువ చూపిస్తున్నట్టుగా మనం మనము గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇక్కడ బీసీలు యాభై శాతం బీసీ సమాజం ఉండగా మరి వాళ్ళను నలభై ఆరు శాతంగా చూపించడం ఏంటి అని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్టీలు పన్నెండు శాతం జనాభా ఉండగా వాళ్ళకు పది శాతంగా మరి చూపించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఎస్సీలు ఇరవై ఒక్క శాతంగా ఉండగా ఇరవై ఒక్క శాతం ఉండగా వాళ్లకు పదిహేడు శాతంగా చూపించడం ఏంటని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ డెబ్బై సంవత్సరాలుగా బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై మూడు శాతం ఉండగా ఈ తొంభై మూడు శాతం ప్రజల్ని మరి ఈ జనాభాను చూపించకుండా ఈ తక్కువ జనాభా ఉన్నటువంటి ఈ అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో మరి వీళ్ళు పది శాతం ఉంటారు. కానీ ఈ ప్రపంచం ముందర, ఈ దేశం ముందర, ఈ రాష్ట్రం ముందర మరి మేము పదహారు శాతంగా చూపించుకుంటూ ఈ ప్రజల్ని మభ్యపెడుతూ మరి కులగణను తీసుకొచ్చి మరి వాళ్ళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను కాపాడుకోవడానికి వీళ్ళు పగడ్బందీగా రాజ్యంకు రావడానికి మరి ఈ రిపోర్టును ఈ ప్రజల ముందర పెట్టిర్రని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. వెంటనే ఈ రిపోర్టును, ఈ కులగణన బీసీ ఎస్సీ ఎస్టీల ఈ కులగణనను వెంటనే రద్దు చేసి కొత్తగా మళ్ళీ సమగ్రంగా మరి సర్వే చేయాలని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డికి, అదేవిధంగా రాహుల్ గాంధీకి, ఈ అగ్ర కులాలకి మరి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఓం నమః శివాయ.
ఎందుకంటే తొంభై మూడు శాతం ఉన్నటువంటి జనాభాను నా పవిత్రమైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని మరి తక్కువ చూపిస్తూ మరి అగ్రకులాలు మాత్రమే పది శాతం ఉండగా పదహారు శాతం జనాభాను చూపిస్తా ఉన్నారు. కనీసం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి కదా, ఆలోచన ఉండాలి కదా, చిత్తశుద్ధి ఉండాలి కదా. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మీరు కనుక ఈ సర్వేను కొత్తగా వేయకుంటే మరి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నేతృత్వంలో మరి మేము ప్రభు ఇంకోసారి కార్యాచరణ తీసుకునే తీసుకొని మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఓం నమః శివాయ.
జై భీమ్, జై భారత్ రాజ్యాంగం.